Hello all, welcome to my channel. ఈరోజు అయితే నేను అందరికీ ఎంతో ఇష్టమైన పానీపూరి రెసిపీ చూపించాలనుకుంటున్నాను. పానీపూరి అయితే పానీపూరి ప్యాకెట్ తీసుకొచ్చామన్నమాట పూరికి. నెక్స్ట్ ఇంకా నేను దీనికి కావాల్సిన కర్రీ స్టఫింగ్ అండ్ అలాగే పానీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను మీకు. నేనైతే పొటాటో తీసుకుంటున్నాను కర్రీకి. నార్మల్గా కొందరు బఠానీ తీసుకుంటారు, కొందరు శనగలు తీసుకుంటారు, ఎవరి ఇష్టం వాళ్ళదండి. బట్ నేనైతే పొటాటో తీసుకుంటున్నాను. ఎప్పుడు పొటాటోతోనే చేస్తానన్నమాట. సో ఇలా కట్ చేసుకొని బాయిల్ చేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ పొటాటోని. నార్మల్గా మీకు మీలో ఎవరికైనా ఐడియా ఉందా అండి, నార్మల్ పానీపూరి కాకుండా బుట్ట పానీపూరి అని దొరుకుతుంది. ఒక బుట్టలో పానీపూరి అమ్ముతూ ఉంటారు కదా, అక్కడ ఏంటంటే అక్కడ లోపల మనకి ఈ పొటాటో స్టఫింగ్ అనేది పెడతారనమాట. కొంచెం ట్యాంగీ ఫ్లేవర్, కొంచెం పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. నాకైతే నార్మల్ పానీపూరి కంటే బుట్ట పానీపూరి అంటే చాలా ఇష్టం. నార్మల్ పానీపూరి అంటే మనకి బఠానీ పెడుతూ అది వేడి చేస్తూ ఇస్తారు కదా నార్మల్గా, నార్మల్ బండి పైన. బట్ బుట్ట పానీపూరి దగ్గర మనకి లోపల ఆలు స్టఫింగ్ అనేది పెడతారనమాట. సో మాకైతే నార్మల్ దానికంటే బుట్ట పానీపూరి ఇష్టం నాకైతే. అందుకే నేను ఇంట్లో ఎప్పుడు చేసినా కూడా బుట్ట పానీపూరి స్టైల్లోనే లోపల స్టఫింగ్ అనేది రెడీ చేస్తానన్నమాట. సో ఆయిల్ అయితే ఆలు అయితే బాయిల్ చేశానన్నమాట. నెక్స్ట్ అదర్ సైడ్ అయితే మనకి పానీపూరికి కావాల్సింది ఇంకొకటి ఏంటి, తోడ ప్యాజ్ దాలో అంటాం కదా. <laughs> సో ఆ ఆనియన్ అయితే మనము ఇలా కట్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. మనకు చాపర్లో అయితే చిన్న చిన్న కట్ అయిపోతాయి కదా, సో ఇలా అయితే కట్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. సో ఇంకా బఠానీ స్టఫింగ్, ఆలు స్టఫింగ్ ఎవరికి ఏది కావాలంటే అది పెట్టుకోవచ్చు. బట్ నేనైతే పొటాటోతో చేస్తున్నాను. సో ఇలా అయితే కట్ చేసేసుకున్నాను. నెక్స్ట్ అయితే చింతపండు కొంచెం అంటే కొంచెం నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని ఇంకా మనము పానీ అనేది రెడీ చేసుకోవచ్చు. పానీలో కావాలన్నమాట చింతపండు. సో కొంచెం నానబెట్టాను నేను, చాలా అంటే చాలా కొంచెం అండి, చాలా ఒక టీ స్పూన్ అనుకోండి, అంత చాలా తక్కువ. సో ఇవైతే 2 విజిల్స్ వచ్చేసాయి అనమాట పొటాటో. సో అది ఆఫ్ చేసేసి నేను పానీకి రెడీ చేస్తున్నాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే పుదీనా, కొత్తిమీర. పుదీనా ఒక 2 బంచెస్ వేసాను నేను, 2 బంచెస్. అండ్ అలాగే కొత్తిమీర 1 బంచ్ వేసాను అనమాట. సో అలా అంటే రేషియో 2:1 అలా తీసుకున్నాను నేను. పుదీనా ఎక్కువ పడుతుంది, కొత్తిమీర కొంచెం తక్కువ పడుతుంది అనమాట. మిరపకాయలు ఒక గ్రీన్ చిల్లీస్ ఒక 6 to 7 తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ దీంట్లో ఏం వేసుకోవాలంటే నెక్స్ట్ సాల్ట్ వేసుకున్నాను. నెక్స్ట్ సాల్ట్ వేసుకున్న తర్వాత ఇంకా నేను కొంతసేపు గ్రైండ్ చేశాను అనమాట. గ్రైండ్ చేసుకున్న తర్వాత అది కొంచెం గ్రైండ్ అయిన తర్వాత మనం ఈ చింతపండు నానబెట్టుకున్నాం కదండి, ఆ చింతపండు నానబెట్టుకున్న చింతపండు విత్ వాటర్ అంతా ఇందులో వేసేసేయాలన్నమాట. వేసేసిన తర్వాత దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత అనేది మనకి నెక్స్ట్ మనకి దీంట్లో వేసుకోవాల్సిన చిల్లీ పౌడర్ కానీ లేకపోతే మనకి ఇంకేం వేసుకోవాలనుకుంటున్నామో అవి తర్వాత మనం దీన్ని అంత స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత వేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఓన్లీ సాల్ట్ ఒకటి, అది కూడా కొంచెం వేసుకున్నాము. తర్వాత టేస్ట్ చూసుకొని మళ్ళీ కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. సో నేను ఇదంతా గ్రైండ్ అయిపోయిన తర్వాత నేను ఇంకా ఇలా అయితే స్ట్రెయిన్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే పుదీనా అండ్ చింతపండు పల్పు ఉంటుంది కదండి, సో అదంతా పోవడానికి నేనైతే ఇలా స్ట్రెయిన్ చేసుకుంటున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే ఇలా కొంచెం స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ దాంట్లోనే వాటర్ పోస్తే మనకి ఇంకా దాన్ని స్ట్రెయిన్ చేస్తే సరిపోతుంది. సో ఇలా అయితే నేను మళ్ళీ వాటర్ పోసుకున్నాను. వాటర్ పోసుకున్న తర్వాత మళ్ళీ ఇంకా అలా కొంచెం స్ట్రెయిన్ చేసుకుంటున్నాను అనమాట. మొత్తం ఇలా అయితే స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత మిగిలిన పల్పు ఒకవేళ కావాలి అంటే మనం ఆ పల్పు అనేది మనకి పొటాటో స్టఫింగ్కి ప్రిపేర్ చేస్తాం కదా, అందులో వేసుకోవచ్చు. ఇంకా ఆ మసాలా ఫ్లేవర్ అనేది రావాలి అనుకునే వాళ్ళకి ఈ మిగిలిపోయిన పల్ప్ అనేది దాంట్లో యూస్ చేసుకోవచ్చు మనము. ఇంకా మాకైతే అంత మసాలా అవసరం లేదనిపించింది. సో నేనైతే ఇంకా స్ట్రెయిన్ చేసిన మిగిలిన పల్ప్ అయితే తీసేసాను అనమాట. సో ఇలా అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఆ ఫ్లేవర్ అనేది కొందరు పానీ కూడా తాగుతారు కదా నార్మల్గా మసాలా ఫ్లేవర్ కావడానికి. సో అలా కావాలి అంటే మనకి కర్రీలో కూడా ఆ ఫ్లేవర్ రావాలి అంటే ఈ పల్ప్ అనేది మనం వేసుకోవచ్చు. కొంచెం పానీ కూడా వేసుకుంటారు కొందరు. సో నేనైతే అదైతే పల్ప్ అయితే తీసేసాను. తీసేసిన తర్వాత దీంట్లో చాలా వాటర్ పడతాయండి, ఎందుకంటే అది చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉంటాయి ఆ వాటర్ అనేవి. మొత్తం పుదీనానే కదా, సో చాలా స్ట్రాంగ్ ఉంటాయి. సో నేనైతే 2 గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దీంట్లో అయితే బ్లాక్ సాల్ట్ ఉంటుంది కదా, బ్లాక్ సాల్ట్ అయితే తీసుకున్నాను అనమాట. బ్లాక్ సాల్ట్, ఇంకా దీనికి ఇంకేం కావాలంటే ఆమ్చూర్ పౌడరు అండ్ చాట్ మసాలా, ఈ 3 అనేవి మనం వేస్తామన్నమాట దీంట్లో పానీలో. సో ఆమ్చూర్ పౌడరు, ఇంకా చాట్ మసాలా, బ్లాక్ సాల్ట్, ఈ మూడు అయితే నేను వేసాను. ఈ మూడు అయితే వేసిన తర్వాత మనము ఇంకా మిక్స్ చేసుకొని స్టీర్ చేసుకుంటే సరిపోతుందండి. కొంచెం ధనియాల పొడి కూడా పడుతుంది, కొంచెం ధనియాల పొడి కూడా వేసేసుకొని మనం ఇంకా కలిపేసుకుంటే మనకైతే ఇప్పుడు నేను ధనియాల పొడి వేసాను. ఇంకా ఆ 3 మసాలాస్ అనేవి వేసాను అనమాట. సో ఇంకా నేను టేస్ట్ చూసాను, కొంచెం సాల్ట్ పడుతుంది అనిపించింది. సో మనకి ఇంకా కారం అంటే అవసరం లేదండి, ఆ ఘాటు అనేది వస్తుంది పుదీనా కాబట్టి. సో ఇలా అయితే పానీ అయితే రెడీ అయిపోయాయి. నెక్స్ట్ అయితే పొటాటోస్ అనేవి బాయిల్ అయిపోయాయి. బాయిల్ అయినవి నేనైతే స్ట్రెయిన్ చేసి పెట్టుకున్నాను. వీటినైతే నేను పీల్ చేసేసి పెట్టేసుకున్నాను అనమాట. పీల్ చేసి పెట్టేసుకున్న తర్వాత స్మాషర్ ఉంటుంది కదా, స్మాషర్తోనైతే స్మాష్ చేసుకోవడమే. నార్మల్గా అయితే మనకి ఎప్పుడైనా పొటాటో మనం దేనికైనా బాయిల్ చేసినప్పుడు మనము అది సాఫ్ట్గా కావాలి ఆ ఇంగ్రీడియంట్కి అనుకున్నప్పుడు అది హార్డ్ అవుతుంది, హార్డ్గా కావాలి ఆ ఇంగ్రీడియంట్కి అనుకున్నప్పుడు మనకు సాఫ్ట్ అవుతుంది. బట్ ఈసారి అయితే పక్కా అంటే పక్కా బాయిల్ అయిపోయింది, చాలా బాగా వచ్చిందనమాట. సో ఈ బాయిల్ అయిన పొటాటోలో కొంచెం ధనియాల పొడి వేసాను నేను. ధనియాల పొడి వేసిన తర్వాత కొంచెం కారం వేసాను అనమాట. ఈ కారంలో ఆల్రెడీ ఉప్పు కలిపే పెట్టామన్నమాట మేము. సో ఇంకా ఉప్పు సపరేట్గా మళ్ళీ తర్వాత టేస్ట్ చూసి వేయాలనుకున్నాను. నెక్స్ట్ దీంట్లో కూడా చాట్ మసాలా వేసిన తర్వాత దీంట్లో కూడా అదే dry mango powder <laughs> మర్చిపోయాను పేరు, ఆమ్చూర్ పౌడర్, ఆ డ్రై మ్యాంగో పౌడర్. ఇది వేసుకున్న తర్వాత దీంట్లో ఏంటంటే కొంచెం నిమ్మకాయ పిండుకున్నాను అనమాట, కొంచెం ఇంకొంచెం పులుపు రావడానికి. నార్మల్గా పానీలో మనం చింతపండు యూజ్ చేసాం కదా, సో ఇక్కడైతే నేను నిమ్మకాయ యూజ్ చేశాను. యూజ్ చేసుకున్న తర్వాత మనము ఇదంతా ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒకవేళ ఇంకా చిల్లీ పౌడర్ పడుతుంది అనిపిస్తే చిల్లీ పౌడర్ వేసుకోవాలి, సాల్ట్ అయితే సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఇంకా కొత్తిమీర వేసుకున్నాను అనమాట నేను. కొత్తిమీర వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకున్నాను. సో ఇలా అయితే ఇంకా కర్రీ కూడా రెడీ అయిపోయింది, పొటాటో స్టఫింగ్ కూడా రెడీ అయిపోయింది అనమాట. సో ఇంకా పానీ అయిపోయింది, స్టఫింగ్ కూడా అయిపోయింది. పూరి ఆల్రెడీ మేము పానీపూరి బండి దగ్గరనే తీసుకొచ్చామన్నమాట. సో ఇంకా దాంట్లోకి మనకి ఆనియన్ కూడా రెడీ అయిపోయింది. సో ఇంకా టేస్ట్ చేయడం ఒక్కటే ఆలస్యం అనమాట మనకైతే. సో మేమైతే ఇంకా అన్నీ ఒకటి ఇలా ఒక ప్లేట్లో అరేంజ్ చేసి ఒకసారి అయితే టేస్ట్ చూశాను. అసలు ఇలా ప్లేట్లో అంతా అరేంజ్ చేసుకున్నాను. అరేంజ్ చేసుకొని అసలు ఆ పానీపూరిలో మనము ఆ స్టఫింగ్ పెట్టుకొని ఇంకా ఆనియన్ పెట్టుకొని ఆ పానీ వేసుకొని తింటే ఉంటుందండి అసలు వేరే లెవెల్ సాటిస్ఫాక్షన్. అసలు ఇంట్లో తింటే నిజంగా అసలు ఎన్ని తిన్నా కూడా మనకి అసలు కడుపు నిండిన ఫీలింగ్ ఉండదండి. నిజంగా అందరికీ అలానే అనిపిస్తుందా? అదే బయట మనం తింటే జస్ట్ వన్ ప్లేట్కి ఏదో టమ్మీ ఫుల్ అయిన ఫీలింగ్ వస్తుంది. అంటే మేబీ వాళ్ళు ఏం మిక్స్ చేస్తారు అనేది ఇంకా ఆలోచించాలి. బట్ ఇంట్లో చేస్తే మాత్రం అసలు అద్భుతం, చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. ఇలా మీరు ట్రై చేసుకోండి పానీపూరి, చాలా ఈజీ అండ్ చాలా చాలా పూరి ఒకటి కొంచెం కష్టం, సో బయట తెచ్చుకోండి. సో ఇదైతే నా వీడియో అండి. సో మీకైతే ఈ పానీపూరి వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.